ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి Ysr asara పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జనవరి 23 నుంచి 31 వరకు కూడా రిలీజ్ అయితే చేసిందండి. అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే లబ్ధిదారులందరికీ కూడా క్రెడిట్ అయితే కాలేదండి. కొంతమందికి అయితే ఈ యొక్క డబ్బులు అయితే క్రెడిట్ అయితే అయినాయండి. నమూనా చెక్కులు రిలీజ్ చేసిన ప్రతి చోట కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొందండి. రుణమాఫీ డబ్బుల పైన ప్రభుత్వం మరో క్లారిటీ అయితే ఇచ్చిందండి. మార్చి మొదటి వారం దాకా కూడా రుణమాఫీ డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లో అయితే పడతాయని అయితే చెప్పారండి. అయితే Dwakra runamafi డబ్బులు డైరెక్ట్ బ్యాంకులో అయితే క్రియేట్ అయితే అవుతాయండి. సో డ్వాక్రా అకౌంట్లకి ముఖ్యంగా ఎవరి ఫోన్ నెంబర్లు ఉండవు కాబట్టి చాలా వరకు ఏంటంటే లీడర్ ఫోన్ నెంబర్ కావచ్చు, లేదంటే ఆర్పీ యానిమేటర్ నెంబర్స్ అయితే కలిగి అయితే ఉంటాయండి అకౌంట్లు అనేది. ఈ యొక్క డబ్బులు క్రియేట్ అవ్వగానే డ్వాక్రా మహిళలు కంపల్సరీ అయితే బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. డబ్బులు క్రియేట్ అయిపోయిన 2-3 రోజులు అయినా సరే లబ్ధిదారులకి తెలియకపోవడం ఎట్లా సమస్య అయితే ఏర్పడుతుంది. సో కనీసం మీరు బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి, మీకు పడ్డాయి లేదని చెప్పేసి. ఎందుకంటే మెసేజ్లు అనేవి కొంతమందికి వస్తాయి కాబట్టి, లేదంటే కనుక ఎవరైతే మీ గ్రూప్ లీడర్ ఉంటారో వారిని, లేదంటే ఆర్పీ యానిమేటర్ అడిగి తెలుసుకోవాల్సి అయితే ఉంటుందండి. రుణమాఫీ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా 79 లక్షల మందికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రిలీజ్ అయితే చేస్తుందండి. ఆసరా పథకం ద్వారా 1,25,000 అనేది నాలుగో విడత ద్వారా జమ చేయాల్సి అయితే ఉంది. ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది డిపెండ్స్ ఆన్ లోన్స్ బట్టి అయితే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి కూడా క్రియేట్ అయితే అవడం అయితే జరుగుతుందండి. ఒక్కొక్క గ్రూపు ఒక్కొక్క లోన్ అయితే కలిగి ఉంటుందండి. కొంతమంది 50,000 తీసుకుంటే, కొంతమంది లక్ష రూపాయలు తీసుకుంటారు, మరికొంతమంది 2 లక్షలు అయితే తీసుకుంటారు. డిపెండ్స్ ఆన్ పొదుపు బట్టి కూడా ఈ యొక్క రుణాలు అయితే బ్యాంకుల వాళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. రుణమాఫీ అనేది ప్రభుత్వం డైరెక్ట్ అకౌంట్లకి అయితే క్రియేట్ అయితే చేయడం జరుగుతుందండి. ఈ యొక్క రుణమాఫీ డబ్బులు మీకు పడ్డాయా లేదని చెప్పేసి అయితే మీరు కంపల్సరీ అయితే బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఇప్పటికీ ఇంకా ఎవరికైనా డబ్బులు రాలేదంటే కనుక వారికి కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు మార్చి మొదటి వారం దాకా కూడా క్రియేట్ అయితే చేస్తామని ప్రభుత్వ వర్గాలు అయితే పేర్కొన్నాయండి. కంపల్సరీ వీరందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే క్రియేట్ అయితే చేయడం జరుగుతుంది. కంపల్సరీ మీరైతే ఎలిజిబిలిటీ ఉన్నారా లేదని మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీరైతే 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్నటువంటి ఓల్డ్ డ్వాక్రా గ్రూప్లో అయితే ఉండాలండి. ఖచ్చితంగా మీరైతే ఇతర ఊర్లో అయితే ఉండకూడదండి. కంపల్సరీ ఈ ఊరు వచ్చి ఇతర దేశాల్లో ఉన్నా మీకైతే ఈ యొక్క డబ్బులు అయితే రావండి. ఎక్కడ ఉండి మీరైతే తంబైతే వెయ్యాల్సి అయితే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.